విద్వేషాలు రెచ్చగొట్టి మత విద్వేషాన్ని లో పెట్టుకున్న వాళ్ళ గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసిన అన్నమాట.
ఒక న్యాయం, మాకొక న్యాయం.
ఏ న్యాయాల గురించి అన్యాయాల గురించి నువ్వు మాట్లాడమాక. మతమే ముఖ్యం కాదన్నప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అనాలి, మతమే ముఖ్యం కాదన్నప్పుడు జై శ్రీరామ్ అనాలి, మతమే ముఖ్యం కాదన్నప్పుడు భారత్ మాతాకి జై అనాలి. మీరు అనరు, ఎందుకంటే మీకు మతమే ముఖ్యం. వీళ్ళ దృష్టిలో మతోన్మాదులు ఎవరంటే వీళ్ళ మతాన్ని నమ్మని వాళ్ళందరూ మతోన్మాదులే.
ముస్లిమ్స్ మీద ఇంకా హేట్రెడ్ పెరిగిపోయింది.
సిఐడి లాగా మారిపోద్ది, సిబిఐ లాగా మారిపోద్ది, ఎట్లా పడితే అట్లా మారిపోద్ది. మతోన్మాదులు దాడి చేసి చంపిళ్ళు, కాషాయం బట్టలేసుకున్న వాళ్ళందరూ ఉగ్రవాదులు, కాషాయం బట్టలేసుకున్న వాళ్ళందరూ టెర్రరిస్టులు. పత్తి గింజ మాట్లాడి మాటలు మాట్లాడినటువంటి Jacinth kattu.
ఆ ధర్మం అధర్మంగా మారి ఉగ్రవాదంలా మారిపోయింది.
ప్రపంచంలో రెండే మతాలు, ఒకటి ఇస్లాం, రెండు క్రిస్టియానిటీ. అందరికీ నమస్తే, నా పేరు Bhargav Patel. ఈ వీడియో మీరు అందరూ కూడా ఖచ్చితంగా చూడండి, దీన్ని లాస్ట్ రోజు చూడండి. సో ఏంటంటే ఈ వీడియో ఉద్దేశం, ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మనకు అక్కడ కాశ్మీర్లో హిందువులను ఐడెంటిఫై చేసి మరి ఐడెంటిటీ చెక్ చేసి మరి అంత దారుణంగా చంపిళ్ళు. ఒకవేళ ఐడెంటిటీ కార్డు లేకపో లేకపోతే ఆధార్ కార్డు లేకపోతే, లేకపోతే ఐడెంటిటీ కార్డు ఏదైనా లేకపోతే అబ్బాయిలకు ప్యాంట్లు ఇప్పేసి సున్నతి ఉందో లేదో చెక్ చేసి మరీ చంపిళ్ళు. ఇది అక్షర సత్యం, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ దీని మీద కొంతమంది క్రిస్టియన్స్ ఏ విధంగా మాట్లాడతాళ్ళు అని చెప్పేసి ఈ వీడియోలు చెప్తా, కాదు చూపెడతా, ఒకసారి మీరు వినండి. అంటే వీళ్ళ హేట్ రేట్ ఏంది, ఎంత దారుణంగా ఇక్కడ హిందువుల మీద దాడి జరగడం ఒకటే కాదు, దేశం మీదికి ఇంకొక ఉగ్రవాదులు వచ్చి దాడి చేస్తే దీన్ని వీళ్ళు ఏ విధంగా చెప్పాలనుకుంటారో, అసలు జరిగిన సిచ్యువేషన్ వదిలిపెట్టి ఇంకేం సిచ్యువేషన్ గురించి మాట్లాడతారో ఒకసారి వినండి.
అక్కడ మా హిందువులు చనిపోతే నువ్వు ఏదైతే పహల్గామ్లో జరిగిన సంఘటన
ఈమె పేరు Jacinth kattu అన్నమాట. ఈ Jacinth kattu ఈమెకి ఎట్లా అంటే మొత్తం టోటల్ క్రిస్టియన్ క్రిస్టియన్స్లలో చాలామంది మహిళలు కూడా చేస్తారు, క్రిస్టియన్స్ గురించి వీడియోస్ చేస్తారు, జీసస్ గురించి. కానీ ఈ మహిళ చాలా స్పెషల్ అన్నమాట. ఏంటంటే మోస్ట్ హేట్రేట్ స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అందరి ఓన్లీ హిందూస్ మీద చాలా హేట్రేట్ స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. ఇలా ఉంటుంది, ఇలా ఉండి ఇలా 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 కళ్ళార్పకుంటే ఇలా మాట్లాడుతా మాట్లాడుతా చాలా అంటే అంటే బయటికి ఏదో ప్రేమగా మాట్లాడినట్టు మాట్లాడుతూ నిజంగా మైండ్ ఉన్నవానికి ఎవడైనా ఉంటే వానికి అర్థమైపోద్ది ఆ హేట్ రేటు ఎంత దారుణంగా ఉందన్న విషయం.
లేకుండా అందరినీ కలిచివేసింది. My deep condolences to the family who are affected. చాలా మంది హిందువులు వచ్చి కమెంట్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు, దీని గురించి మాట్లాడమని. తప్పకుండా మాట్లాడతాను. అయితే మతం మనుషుల్ని
చాలామంది హిందువులు వచ్చి కామెంట్స్ అండ్ మెసేజ్ కామెంట్స్ చేయడం వల్ల మాట్లాడుతుందంట. అంటే కామెంట్స్ చేయకపోతే నీ దేశం మీద దాడి జరుగుతున్న మాట్లాడడానికి నీకు లేదా, నోరు లేదా?
దేశం మీద దాడి జరిగితే హిందువులు వచ్చి కామెంట్ చేస్తే నువ్వు మాట్లాడేటటువంటి నువ్వు మాట్లాడేటటువంటి విషయమా?
చంపివేస్తుంది, దేశంలో మనుషులు లేకుండా చేస్తుంది అని అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. దేవుడిపై ఉన్న ప్రేమ, భక్తి అది మన వరకు ఉంటే సరిపోతుంది, కానీ అది పక్కవాడికి కూడా చేరాలి. నా నమ్మకం పక్కవాడు ఖచ్చితంగా నమ్మి తీరాలి. అలా నమ్మని పక్షాన వాడు బతకడానికి అర్హుడు కాదు, వాడిని చంపైనా చస్తాము, మా మతమే మా నమ్మకమే ధర్మము అని అధర్మంగా ప్రవర్తించినప్పుడు
అవును, ఇప్పుడు ఏం చెప్పిందంటే ఇప్పుడు వెరీ క్లియర్గా మా నమ్మ ఏ దేవుళ్ళు నమ్మకాలు అనేటివి వాళ్ళ వరకు మాత్రమే ఉండాలి, పక్కోడు కూడా నమ్మాలని చెప్పేసి అనుకోవద్దు అని చెప్పేసి మాట్లాడింది. కానీ ప్రాక్టికల్గా బీ ప్రాక్టికల్గా కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే మీరందరు చేసేది ఏంది? ఇంటింటికి పోయి నువ్వు నమ్మే మతాన్ని ఇంకోని కూడా నమ్మమని, నమ్మకపోతే నరకానికి పోతారని, నమ్మితే రక్షింపబడతారని చెప్పేసి వేరేటోని నమ్మకాలలో కలుగజేసుకొని వేరేటోని నమ్మకాలను కాదని మీ నమ్మకాలని అక్కడ రుద్దాలని చెప్పేసి చూసే మరి మీరేంటి అంటే మీ మీది మీది కరెక్టే ఉందా? మన కింద తప్పు పెట్టుకున్నట ఎవరి గురించో మాట్లాడొద్దని చెప్పేసి అంటారు.
ఆ ధర్మం అధర్మంగా మారి ఉగ్రవాదంలా మారుతుంది. అది ఎప్పుడైతే మత పిచ్చిలాగా మారిందో అది ఉగ్రవాదానికి దారితీస్తుంది. నాకు అర్థమవుతుంది ఏంటంటే
లైక్ హిట్లర్ అన్నమాట. అంటే ఉగ్రవాదానికి దారి దారి తీస్తుంది. సో ఈ భారతదేశంలో ప్రపంచంలో చాలామంది ఈ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, లేకపోతే ప్రపంచాన్ని నాశనం చేయడానికి అని చెప్పి చూసిన వాళ్ళు, ఇంకొక మత ధర్మాల్ని అణిచివేసి సామ్రాజ్యాన్ని విస్తరించుకున్న వాళ్ళు నాకు తెలిసి ప్రపంచంలో రెండే మతాలు, ఒకటి ఇస్లాం, రెండు క్రిస్టియానిటీ.
ఇది ఒక హిందూ ముస్లిం కాన్ఫ్లిక్ట్ లా జరుగుతుంది. రెండు థియరీస్ జరుగుతున్నాయి. అక్కడ పాకిస్తాన్ అంటుంది
ఇక్కడ ఏమంటుందంటే హిందూ ముస్లిం కన్ఫ్లిక్ట్లా జరుగుతుందంట. అంటే ఇది హిందూ ముస్లిం కన్ఫ్లిక్ట్ కాదు అని చెప్పేసి మా అభిప్రాయం అనమాట.
మాకు సంబంధం లేదని, వాళ్ళలో వాళ్ళే ఇది చేసుకున్నారు, వాళ్ళలో వాళ్ళే జరిగించిన కుట్ర అని. ఇంకొకటి మతం అడిగి మరీ చంపారు, ఇది ముస్లింలే చేశారు. ఈ రెండు విషయాలు. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఒక ఒక మనిషిని గూర్చి ఒక వర్గాన్ని, ఒక మతాన్ని జడ్జ్ చేయడం, జనరలైజ్ చేయడం చాలా తప్పు. అక్కడ
అమ్మో, అది వీళ్ళే చెప్పాలా. మొన్నెవడు మొన్నెవరు తాగి పడిపోయిన్లు, తాగి సెల్ఫీ యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్ చేసుకున్న పర్సన్ ప్రవీణ్ పగడాల, ఆయన గురించి ఈమెనే ఇప్పుడు ఇన్ని పత్తి ఇంత ఇంత పత్తి గింజ మాట్లా మాటలు మాట్లాడినటువంటి Jacinth kattu హిందూ ఉగ్రవాదులు దాడి చేసి చంపిల్లు, హిందూ మతోన్మాదులు దాడి చేసి చంపిల్లు, కాషాయం బట్టలేసుకున్న వాళ్ళందరూ ఉగ్రవాదులు, కాషాయం బట్టలేసుకున్న వాళ్ళందరూ టెర్రరిస్టులు అని చెప్పేసి బ్రాడ్కాస్ట్ ఛానల్లో పెట్టేసి ఒక ఒక పద్దెనిమిది వేల మంది ఉన్న బ్రాడ్కాస్ట్ ఛానల్లో కాషాయం బట్టలు ఉన్న వాళ్ళందరూ వేసుకున్న వాళ్ళందరూ టెర్రరిస్టులు అని చెప్పేసి మాట్లాడి, మొన్న తాగి పడిపోయిన ఒకని గురించి అని చెప్పేసి హిందువులు చంపిల్లు అని చెప్పేసి మోస్ట్ హేట్రేడ్ స్ప్రెడ్ చేసిన వాళ్ళల్లో ఈ Jacinth kattu చాలా నెంబర్ వన్ ప్లేస్ అని చెప్పేసి నేను అంట. ఈమె సిఐడి లాగా మారిపోద్ది, సిబిఐ లాగా మారిపోద్ది, ఎట్లా పడితే అట్లా మారిపోద్ది ఈమె, అంతే.
చనిపోయిన వాళ్ళలో ముస్లిమ్సే కాదు, హిందువులే కాదు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. మేము క్రిస్టియన్, మాకు కల్మా చదవడం కూడా రాదు అని ఆమె చెప్తుంది.
मेरे मिस्टर ने बोला, मैं तो क्रिश्चियन हूँ, मैं ईसाई हूँ, मेरे को कमला कलमा जो भी है वो नहीं पढ़ना आता। और बस इतना बोला मेरे पति ने, उनको ऐसा धक्का दिया और बंदूक मार दी बिल्कुल सीने पे। मेरे पति ने वही।
ఇప్పుడు ముస్లిమ్స్ మీద ఇంకా హేట్రెడ్ పెరిగిపోయింది. నేను ఒక వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అందులో ట్వంటీ ఎయిట్ మెంబర్స్ చనిపోయిన విధానంలో ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉన్నారు. అక్కడ పనిచేసే వ్యక్తి చనిపోతున్న వారికి ఎవరైతే ఎఫెక్టెడ్ అయ్యారో వాళ్ళందరికీ సహాయం చేస్తూ వారిని కాపాడిపోయే క్రమంలో ఆయన్ని కూడా చంపివేశారంట. ఆయన కూడా ఒక ముస్లిం వ్యక్తి. ఆ కుటుంబానికి ఆయనే ఆధారం.
ఇప్పుడు ఏమన్నది మొత్తము ఇక్కడ ఏందంటే ఇక్కడ టెర్రరిస్టులు అందరూ టెర్రరిస్టులు చేసిన వాళ్ళు టెర్రరిస్టులు, కాకపోతే దాడి జరిగింది ఓన్లీ హిందువుల మీద కాదు అని చెప్పేసి అన్నారు. కానీ అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో అక్కడ గాయపడే వాళ్ళ ఫ్యామిలీలు వెరీ క్లియర్గా చెప్తారు, హిందువా కాదా, హిందువా కాదా, హిందువా కాదా అని అడిగి చంపిల్లంట. ఇప్పుడు ఎవరో ముస్లిం అయిన ఒక ఆయన చచ్చిపోయిండు అని చెప్పేసి అన్నారు కదా, ఆయన ముస్లిం అయినందుకు ఆయన వదిలిపెట్టిల్లు. వదిలిపెట్టిన తర్వాత ఆయన మంచి పర్సనే, సరే ముస్లిమ్స్ అందరు చెడ్డోళ్ళు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లిం మతంలో ఉంటారు, కానీ ముస్లిమ్స్ అందరూ చెడ్డోళ్ళు కాదు, నేను కూడా నమ్ముతా. కాకపోతే ఆయన రక్షించడానికి ఏమైనా ట్రై చేసినప్పుడు బుల్లెట్లు దాకినాయట, చచ్చిపోయిండట అని చెప్పేసి అంటారు. మనం ఆ విషయంలో ఏమంటలేము.
చాలా మంది ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్కి వచ్చానో నాకు వచ్చిన కమెంట్స్, నన్ను హిందువులు చేసే ట్రోలింగ్ బట్టి అందరూ మంచి వాళ్ళే ఉండరు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు, మత ఉన్మాదులు ఉంటారు అని చెప్పేసి నాకు ఒకటి అర్థమైంది
ఇప్పుడు ఈమె ఏ విధంగా పోర్ట్రేట్ చేయడానికి ప్రయత్నిస్తుందంటే హిందువులలో కూడా మతో ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంది, జరిగిన సంఘటన ఏంది, అయినా మతోన్మాదులకి ఉగ్రవాదులకి అసలు తేడా తెలియని వీళ్ళ వీళ్ళ దృష్టిలో మతోన్మాదులు ఎవరంటే వీళ్ళ మతాన్ని నమ్మని వాళ్ళందరూ మతోన్మాదులే. ఇస్లాం మతాన్ని కూడా నమ్మని వాళ్ళని పాకిస్తాన్లో మతోన్మాదులు తీరే చూస్తారు. వాళ్ళు పాకిస్తాన్ నుండి చేస్తారు, ఇల్లు భారతదేశం నుండి చేస్తారు.
ఏంటంటే ఇస్లాం పేరు చెప్పుకొని, అల్లా పేరు చెప్పుకొని మతమే జీవితంలా బ్రతికే మత ఉన్మాదులు జిహాదిస్టులు. మతం పేరుతో దేవుడి పేరు
ఇప్పుడు వీ వాళ్ళని అనుడు కాదు, ముందు ఈమెను కూడా మనాల. మతం పేరు చెప్పుకొని మా మతమే అని చెప్పేసి బ్రతికి మా మతాన్ని నమ్మండి, మా మతాన్ని నమ్మకపోతే మీరు చచ్చిపోతారు, నరకానికి పోతారు అని చెప్పేసి అనే మీరు కూడా మతోన్మాదులే.
చెప్పుకొని మనిషిని మూఢనమ్మకాలు ప్రలోభాలకి గురయ్యి కాఫీర్స్ని చంపినప్పుడు అల్లా దగ్గరికి వారు చేరుతారు, వీళ్ళకి కూడా స్వర్గం లభిస్తుంది అని ఒక సంస్థ
ఇప్పుడు చూసారా, అంటే ఇస్లాం ప్రకారము ఇస్లాం ప్రకారం అంటే ఇప్పుడు నాకు తెలియదు ఈమె చెప్పేంతవరకు, ఇస్లాం ప్రకారం అంటే కాఫీర్లను చంపితే స్వర్గానికి పోతారని చెప్పేసి బై ఖురాన్లో ఉంటుందంట. ఎవరు చెప్పారంటే Jacinth kattu చెప్పారు. నాకైతే తెలియదు, ఇంత ఇంతవరకు నాకు తెలియదు, నేను వినలేదు ఇంతవరకు ఇది.
వెనకాలండి మూడని క్రిస్టియన్ చంపుతాడు, ఒక హిందూ క్రిస్టియన్ చంపుతాడు. కానీ ఎప్పుడైనా క్రిస్టియన్ చంపించారు, క్రిస్టియన్ దేవుడి పేరు చెప్పుకొని జీసస్ పేరు చెప్పుకొని ఎక్కడైనా మతోన్మాదంతో చంపారు, మతోన్మాదం ప్రకటిస్తున్నారు, ఇంతమందిని చంపారు, అంతమందిని చంపారు, దేవుడి పేరు చెప్పుకుని కొట్టారు, లేదంటే క్రిస్టియన్ మతోన్మాదులు అన్న వార్తలు ఎక్కడైనా ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడైనా చూసారా? లేదు.
ప్రపంచంలో వరల్డ్ వార్లే జరిగిపోయినాయి, మీ వల్ల అర్థమవుతుందా? ఇప్పుడు ఈ పాయింట్ ఏం తెలుసా? ఇప్పుడు ఈ జరిగిన కాశ్మీర్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ను బేస్ చేసుకొని మతోన్మాదులందరూ హిందువులలో ఉంటారు, మతోన్మాదులందరూ ముస్లిమ్స్లలో ఉంటారు, మేము చక్కటి పూసలము, మేము నోట్లో ఏలు పెడతా జీకం వెన్న పెడతా నాకమని ఇప్పుడు వీళ్ళు చెప్తారన్నమాట. ఎవరు Jacinth kattu, నేను మేము నోట్లో ఏలు పెడతా జీకం వెన్న పెడతా నాకమని చెప్పేసి వీళ్ళని వీళ్ళను హైలైట్ చేసుకోవడానికి ఒక సిచ్యువేషన్ యూజ్ చేసుకొని చెప్పడానికే ఈ వీడియో చేస్తారు. కానీ నిజమైనటువంటి దేశం మీద భక్తి ఉండదు. వీళ్ళు వీళ్ళు భరత్ మాత భారత మాతకి జై అనమంటున్నారు, వీళ్ళలో దేశభక్తి ఉండదు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అనమంటున్నారు. ఇది టు బీ హానెస్ట్ చెప్తున్నా, ఉన్న సత్యాలు చెప్తున్నా.
ఎందుకంటే
ఈమెను నేను ఈమెను నేను కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నా. స ఆమె ఆమె మాటలు, ఆమె వ్యక్తిత్వం, ఆమె బిహేవియర్ అబ్జర్వ్ చేసి చెప్తున్నా.
ప్రేమని శాంతిని బోధించే వాళ్ళు తప్ప మా దాంట్లో ఎవరు ఉండరు. దేవుని ప్రేమ మా
చూసినా అంటే మా దాంట్లో అందరూ మంచోళ్ళే ఉంటారు, మిగతా రెండు మతాలల్లో అందరూ లంగ లంగలు దొంగలు అని చెప్పేసి మాట్లాడుతుందన్నమాట. అంత లేదమ్మా, అంత ఓవర్ చేయమాక. మీ దాంట్లో తాగుబోతులు ఉన్నారు, మీ దాంట్లో తిరుగుబోతులు ఉన్నారు, మీ దాంట్లో మర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారు, మీ దాంట్లో ప్రపంచ యుద్ధాలు ప్రపంచ యుద్ధాలు చేసినటువంటి పిచ్చి బాడకావులు అందరూ కూడా ప్రపంచాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన ఎర్రి హూక్ బాడకావులందరూ కూడా క్రిస్టియన్స్.
మైండ్లోకి ఎక్కించే వాళ్ళే ఉంటారు తప్ప మతమే మాకు ముఖ్యం అనే వాళ్ళు మా దాంట్లో ఎవరు లేరు.
అవును, ఒక్కసారి మీరు భారత్ మాతాకి జై అనమని చెప్పేసి అను అంటే ఇంటర్వ్యూలలో మీరు అనము అని చెప్పినటువంటి వ్యక్తిత్వమే చెప్తుంది మీలో ఎంత ఉన్మాదము, ఎంత అహంకారము, ఎంత విషం నింపుకొని ఉన్నారో అనే విషయం.
దేవుడే మాకు ముఖ్యం, దేవుడే మాకు సర్వస్వం, ఆయన కోసం చనిపోతామన్న వారు క్రిస్టియన్సే. కానీ మతమే మాకు ముఖ్యం, మతం కోసం చంపేస్తాము చనిపోతామా అన్న వాళ్ళు,
మతమే ముఖ్యం కాదన్నప్పుడు మేము ప్రసాదం ఇత్త తినాల, మతమే ముఖ్యం కాదన్నప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అనాలి, మతమే ముఖ్యం కాదన్నప్పుడు జై శ్రీరామ్ అనాలి, మతమే ముఖ్యం కాదన్నప్పుడు భారత్ మాతాకి జై అనాలి. మీరు అనరు, ఎందుకంటే మీకు మతమే ముఖ్యం.
అలాంటి వ్యాఖ్యానాలు చేసే వాళ్ళు కూడా క్రిస్టియన్స్లో ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేరు.
అవు
అది మా దేవుడు, మా బైబిల్ మాకు నేర్పిన ధర్మం.
అవు మస్తు నేర్పారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, ఇది ఒక మార్గం అని
ఇప్పుడు చూసినావా ఈ ఇన్సిడెంట్ ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే ఈ ఈ మళ్ళీ ఈ హౌడాలో సోది అంతా మళ్ళీ ఇప్పుడు ఇక్కడనే చెప్తాను. ఏంటిది ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలి, క్రిస్టియానిటీ మతం కాదు మార్గము అని చెప్పి.
ఎన్నోసార్లు చెప్పాను. అసలు మాకు మతమే కావాలంటే జూడాయిజం అనే మతంలోనే మేము ఇంకా ఉంది మేము. కానీ
ఇప్పుడు ఇప్పుడు ఇది క్రిస్టియానిటీ మతం కాకపోతే ఏంటిది? క్రిస్టియానిటీ అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ఏదైనా మతమే.
కాన్స్టిట్యూషన్ బేస్గా కాకుంటే ఏదైనా కానీ ఒకటి ధర్మం ఒకటి మార్గం అని చెప్పేసి వివిధ రకాలుగా పిలుచుకుంటారు. మీరేం స్పెషల్గా ఊడిపడలేదు, మీరు జుడాయిజము ఆయిజం ఈజం కాదు. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడమంటే ఇలా మతాన్ని ఇక్కడ కూడా ప్రమోట్ చేసుకుంటా ఉన్నారు. వీళ్ళ వీళ్ళ గురించి మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. వీళ్ళెంత వీళ్ళెంత ఉన్మాదులు, వీళ్ళెంత అదేంటిది భావజాలాలు ఉన్నాయో, మతమే గొప్పదని.
క్రీస్తును అనుసరించేవారు, whoever follows the Christ is called Christians. అందుకే వాళ్ళని అంతియోకులో ఆనాడు ఫస్ట్ సెంచరీలో దేవుని సువార్త నిమిత్తమై బయలుదేరినప్పుడు
చూసిల్లు కదా, జరిగిన సంఘటన గురించి చెప్పమంటే వీళ్ళ గురించి చెప్తాను.
అంతియోకులో మాట్లాడుతూ అవహేళన చేస్తున్నప్పుడు మాకు అంతే బాధ వచ్చింది కదా.
ఈ
మరి ఇప్పుడు ఒక హిందువు చనిపోయినప్పుడు జుడాయిజం అనే మతంలోనే శిష్యుల్ని క్రిస్టియన్స్ గా పిలువబడ్డారు. త్రీ థర్టీన్ ఏడీలో కాన్స్టంటైన్ వచ్చినప్పుడు దీన్ని అఫీషియల్ రిలీజన్ గా క్రిస్టియానిటీగా మార్చారు. సో మాకు మతమే కావాలని అనుకుంటే ఇప్పటికీ జుడాయిజంలోనే ఉంది మేము. నేను ఒకటి గమనించాను, ప్రవీణ్ అన్న చనిపోయినప్పుడు ఇష్టానుసారమైన బూతులు తిట్టినప్పుడు, ఒక క్రిస్టియన్ చనిపోయినప్పుడు రాక్షసానందం పొందినప్పుడు ఈ హిందువులందరూ కామెంట్ సెక్షన్ లో ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతూ అవహేళన చేస్తున్నప్పుడు మాకు అంతే బాధ వచ్చింది కదా.
ఇప్పుడు చూసినావా, కాశ్మీర్లో హిందువులను చంపినందుకు ఆ రోజు మీరు ఎవరు తాగి పడిపోయి యాక్సిడెంట్లో చచ్చిపోయిండు చూడు, ఆ రోడ్ యాక్సిడెంట్లో తాగి చచ్చిపోయిండు.
మరి
అది పోలీస్ రిపోర్ట్స్ ప్రకారము ఆయన చేసినటువంటి బిహేవియరు, తాగి బండి నడపడము. నేను ఒకటే చెప్తున్నా, డ్రింకింగ్ అదేమంటారు, డ్రింకింగ్ చేసి బండ్లు నడపొద్దు, నడిపితే అలానే చచ్చిపోతారు. సో అలా చచ్చిపోయిన వ్యక్తికి మీరు అదన్నారు ఇదన్నారు అని చెప్పేసి అంటే ఎవడు చేసుకున్నాడు భయ్? ఆడెవడు ఎవడెవడు పాస్టర్ గారు వచ్చి ఇదంతా చేసింది హిందూ ఉగ్రవాదులు అని చెప్పేసి మాట్లాడితే గాజులు దొడుక్కొని ఉండాలనా, గాజులు దొడుక్కొని ఉండాలన్నా, అరే చేసింది ఉగ్రవాదులు ఎందుకు అయ్యారు భయ్ అని చెప్పేసి మాట్లాడితే మాకు సీసీ కెమెరా ఫుటేజ్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలంటే అవన్నీ బయటకు వచ్చేసరికి తాగి పడిపోయిండు, తాగి చచ్చిండు అన్న విషయం తెలిసింది. అదే కనుక బయటికి రాకపోతే చక్కగా గౌరవప్రదంగా ఏదో పాస్టరు చచ్చిపోయిండు అన్నది ఉండు. మరి మీకు మీరే మా మీద అబండాలు నిందలు వేసి లాస్ట్కి మీరే వెరిఫై చేసుకొని మీరే తెల్లముఖం వేసుకొని మీరే నల్లముఖం వేసుకొని మళ్ళీ మమ్మల్ని అంటే ఏం చెప్పు. అయినా అక్కడ ప్రవీణ్ పగడాల యాక్సి తాగి చచ్చిపోయినటువంటి రోడ్ యాక్సిడెంట్ కేసుకున్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రర్ అటాక్కి అసలు ఏ విధంగా లింక్ పెట్టిందో చూడు. అక్కడ నవ్విలు కాబట్టి ఇక్కడ వీళ్ళు నవ్వుతారంట.
ఇప్పుడు ఒక హిందువు చనిపోయినప్పుడు మా ధర్మం పేరు చెప్పి మరి మమ్మల్ని చంపారు అని బాధపడుతుంటే మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయమా అని ఈ హిందూ
ఏ న్యాయాల గురించి అన్యాయాల గురించి నువ్వు మాట్లాడమాక. నీకొక న్యాయం నాకొక న్యాయం అంటే ఇక్కడ జరిగింది టెర్రర్ అటాకు వెరీ క్లియర్గా నేమ్స్ అడిగి మరీ చంపిల్లు, మతం ఏందో తెలుసుకొని మరి చంపిల్లు. ప్రవీణ్ పగడాల సస్పెన్స్ కేసు అని చెప్పేసి మీరు నిర్ధారణ చేసి మీరు చెక్ చేసుకొని ఆఖరికి తాగిండు చనిపోయిండన్న విషయం బయటికి రాగానే ఇంకొకలాగా ప్లేటు ప్లేటు ఫిరాయించి ఇంకొకలాగా మాట్లాడే మీరు దానికి దీనికి ఎందుకు లింక్ చేస్తాను నాకు అర్థమవుతలేదు.
నేను ప్రశ్నిస్తున్నాను. ప్రవీణ్ చనిపోయినప్పుడు ఆయన అడ్డు పెట్టుకుని శవాల మీద పేలాలు వేరుకుంటున్నారు అని అన్నారు కదా మొన్నటి వరకు హిందువులు. చనిపోయింది టార్గెటెడ్ హిందూసే అని, హిందువులే హిందువులే అని ఎందుకు ప్రజల్లో మత విద్వేషాలు పెంచుతున్నారు కావాలని?
చూసిల్లా, ఇది ఇది దారుణమైన మత విద్వేషాలు కాదు, ఒక విషం కరుడు కట్టినటువంటి ఒక ఒక ఉన్మాదం అన్నట్టు. ఈ తారా స్థాయిలో, పీక్ స్థాయిలో, ఇంక ఇంతకు మించిన స్థాయి లేదు. అక్కడ మమ్మల్ని ఆ రోజు ఇట్లా అన్నరే, కాశ్మీర్లో హిందువులకి జరిగింది మంచి పనే కాబట్టి ఈరోజు కూడా అంటే చనిపోయింది హిందువులు, అక్కడ బాధితులు హిందువులు అని చెప్పి తెలిస్తే చంపిల్లు అని చెప్పేసి అంటా అంటే కూడాము మీరెందుకు చంపింది హిందువులనే హిందువులనే అని చెప్పేసి పోర్ట్రేట్ చేస్తా ఉన్నా అని చెప్పేసి ఎవడో ఒక రోడ్ యాక్సిడెంట్లో చచ్చిపోతే వానికి సపోర్ట్ ఇవ్వలేదు, ఆడు తాగితే తాగలేదు అని చెప్పలేదని, వైన్స్కి పోతే పోలేదని చెప్పలేదని, ఆడు వైన్స్కి పోయి వాటర్ బాటిల్ కొనుక్కు మందు బాటిల్ కాదు వాటర్ బాటిల్ కొనుక్కున్నాడు అని చెప్పేసి మేము చెప్పలేదని, ఇగో ఈ విధంగా మత వి మతపరమైనటువంటి ఇంత గ్రడ్జు నింపుకొని అసలు ఎట్లా అన్నం ఎట్లా తినబుద్ధి మీకు?
మన డిప్యూటీ సీఎం గారు కూడా హిందువులే హిందువులే అని అనడం చాలా ఆశ్చర్యం.
అరే హిందువులే చచ్చిపోయింది హిందువులే హిందువులే అనకపోతే అక్కడ అడిగింది ఐడెంటిటీ చెక్ చేసి చంపింది.
అక్కడ
అక్కడ వాడు క్లియర్గా చెప్తా ఉంది చచ్చిపోయిన వాళ్ళ హస్బెండ్ని చంపేటప్పుడు వెరీ క్లియర్గా నువ్వు హిందువా హిందువా అని అడిగి చంపింది. అంటే చచ్చిపోయిన అక్కడ ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఒక పర్సను వాళ్ళ వైఫ్ చెబితే మీడియాకి చెబితే నమ్మటటువంటి నమ్మని మీరు తాగి చచ్చిపోయిన యాక్సిడెంట్ కేసు గురించి దానికి దీనికి ఎందుకు లింకు పెడతారు? ఇది మతోన్మాదం అంటే
క్రిస్టియన్ని చంపేశారు, ముస్లింని కూడా చంపేశారు కదా. వాళ్ళని వదిలేసి హిందువులు ఒక్కరినే కల్మా చదవమని చంపితే అప్పుడు అనాలి. ఇలా అందరూ చెప్పడం వల్ల దేనికి దారితీస్తుందో మీరే చూసుకోండి.
దేనికి దారితీస్తుంది? ఇగో ఒకటి చెప్పాలా, ఈ భారతదేశం ఇగో ఎంటుగా కూడా ఎవడు వీకలేడు, ఎంటుగా కూడా ఎవడు వీకలేడు. ఒకవేళ భారతదేశానికి ఏ మతం వల్లనైనా సమస్య వచ్చిందంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు ఈ నేల కోసం పూర్వము కొట్లాడారు, భవిష్యత్తులో కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవడన్నా భారతదేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికి ప్రయత్నించినా, ఎవడైనా ఆ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించినా, ఎవడైనా ఇక్కడ సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించినా మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మేము ఖచ్చితంగా మా వంతు మేము చేస్తాం. మేము ఖచ్చితంగా అన్ని విధాల ఈ దేశ భవిష్యత్తు కోసం, దేశాన్ని కాపాడడం కోసం మేమేమైనా చేయగలుగుతాం. ఒకటే చెప్తున్నా ఫైనల్గా, నువ్వు ఇవాళ చచ్చిపోయినటువంటి హిందువులకి సానుభూతి వ్యక్తపరచకుండా నువ్వు ఛీ ఛీ ఈ అమ్మ ఇజ్జతి కాకపోతే నువ్వు వ్యక్తపరచుడేంది సానుభూతి? అయినా నేను కప్పలు బల్ల గురించి నేను మాట్లాడతలే, కానీ ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టి మత విద్వేషాన్ని ఇట్లా పెట్టుకున్న వాళ్ళ గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసిన అన్నమాట. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళకి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, విద్వేషం అంటే ఏ విధంగా ఉంటుందో ఈమెను చూసి నేర్చుకోవాలి మనం. ఇవాళ మనం తలకాయలో పెండ పెట్టుకొని బతకొద్దు, కొంచెం ఆలోచించాలా. ఎట్లుంది బయట అర్థమవుతుందా? ఇక్కడ వీళ్ళకి ఎవడో రోడ్ యాక్సిడెంట్ మీద చచ్చిపోతే ఆయనకి ఎవరికో సానుభూతి చూపించలే అంట. కాశ్మీర్లో చచ్చిపోయిన హిందువులకు వీళ్ళు ఆపో ఆపోజిట్గా వీళ్ళకి ఇష్టమైన వీళ్ళకి ఇష్టమైనట్టు మాట్లాడుతూ ఉన్నారు. అర్థమైంది కదా? అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటాను. మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఈ Jacinth kattu మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. రోజుకో వీడియో చేస్తా, రోజుకో వీడియో చేస్తా, మీరు కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇలాంటి విద్వేషపూరితమైనటువంటి మనుషులు మన సమాజంలో ఉన్నారని తెలవాలి కదా, ఈ వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.